హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Likhitha's World. ఈరోజు నేను మీ ముందుకి కార్తీక మాసం స్పెషల్గా మంచి వెజిటేబుల్ చిక్ పీస్ బిర్యానీ తీసుకొచ్చానండి. అదేనండి, శనగలతోటి మంచి బిర్యానీ చేసి చూపిస్తాను. మంచి ప్రోటీన్ కూడా అందుతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టొచ్చు, స్వాములకు భోజనాలుగా పెట్టొచ్చు. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. నేనైతే కుక్కర్లో శనగలు ఒక విజిల్ వేయించేసుకున్నానండి, రాత్రంతా నానబెట్టినవి. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు కలిపి పేస్ట్ చేసేసి పక్కకు పెట్టుకున్నాను. ఈ బౌల్ చూసారా, ఇది మా అమ్మగారు సొంతంగా చేయించుకున్నారండి. పోత పోయించి చేయించారు. ఇది చాలా దలసరిగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఆయిల్ వేసి బిర్యానీ సామాను యాజ్ టీజ్గా మనకి బిర్యానీలోకి ఏం కావాలో అవన్నీ వేసేసుకున్నాను. ఒక 2 క్యారెట్స్ వేసాను, 2 బంగాళాదుంపలు వేసాను. అలాగే ఈ బిర్యానీలోకి నేను 200 గ్రాములు శనగలు తీసుకున్నాను. కాబూలీ శనగలండి. మామూలుగా మనం దేశవాళీ శనగలతో కూడా చేసుకోవచ్చు. బ్లాక్గా ఉంటాయి కదా, అవి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను చూసారా శనగలు ఎలా ఉడికినాయి కూడా నేను మీకు చూపించాను. అవి కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో మనం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు కలిపి పేస్ట్ చేశాను. ఇందులో గమనించండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏది వేయలేదు నేను. అలాగా ఇది ఏది వేయకుండానే మనకు బిర్యానీ చాలా టేస్ట్గా వచ్చింది. ఎంత బాగుందంటే ఒకసారి మీరు కూడా చేసుకుని చూడండి. ఇక్కడ నేను ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, బిర్యానీ మసాలా అండి, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ మొగ్గ కలిపి మనం పౌడర్ ఆడుకుంటాం కదా, అది వేసాను. నెక్స్ట్ ఒక స్పూన్ కారం వేసాను. 4 పచ్చిమిర్చి మధ్యస్థంగా విరిపి ఇందులో వేసాను. ఈ బిర్యానీ మిశ్రమంలో మనం కొత్తిమీర పేస్ట్ ఆడుకున్నాం కదా, మిక్సీలో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసి బిర్యానీ మిశ్రమంలో వేసుకుని బాగా ఎగరనివ్వాలి. వాటర్ బాగా ఇంకిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి మనం. నేను ఈ బిర్యానీ కోసం 1 కిలో రైస్ తీసుకుని నార్మల్ రైస్ తీసుకున్నాను, డైలీ యూజ్ చేసేవే. ఉదయాన్నే లేచి నానబెట్టేసానండి నేను. శుభ్రం చేసుకుని మనం నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. అవి నీళ్ళు వాడిపోయాక ఈ బిర్యానీ మిశ్రమంలో వేసి బాగా ఫ్రై చేయాలి మనం. బాగా ఫ్రై చేస్తేనే ఈ బిర్యానీ టేస్ట్ మంచి రుచి వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి మరి నేను చేసినట్టు ఇలాగా. ఇక్కడ నేను చూపించిన విధంగా దీంతో 3 కప్పులు వాటర్ పోసానండి. దీంతో బియ్యం కొలుచుకు వేసుకుంటాం కదా, 1కి 2 అంటే నానపోసిన గురించి 1.5 అలా వేసుకుంటే సరిపోతుంది. 2కి 3 వంతులు వాటర్ వేసాను. సరిపడా సాల్ట్ వేసాను టేస్ట్కి సరిపడగాను. ఈ బిర్యానీకి నేను ఒక చిన్న చిన్న కట్టలు తీసుకున్నాను. చిన్న కట్ట కొత్తిమీర, చిన్న కట్ట పుదీనా, అలాగే గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. మీకు ఉంటే కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, కొబ్బరి పేస్ట్ వేసుకోవచ్చు. నేను వేయలేదు, వేయలేక. ఇది నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోయిందండి. మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో ఈ బిర్యానీ రెడీ అయిపోతుంది. మనం ముందుగా లేచి రెడీ చేసుకుంటే లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలకి ప్రిపేర్ చేసుకుని నైట్ నానపోసుకుని ఉంచుకున్నానండి శనగలు అయితేను.
ఇక్కడ చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో బిర్యానీ. ఇక్కడ శనగలు కూడా చూడండి, నేను మీకు ఉడికిని కూడా స్మాష్ అవ్వండి మెయిన్. అంటే నేను ఒక విజిల్ వేయించాను అంతే, నానపోసిన గురించి ఒక విజిల్ తోటి మనకి సమానంగా ఉడికిపోతుందని శనగలు. నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. కమ్మని పెరుగు క్యారెట్ రైతా ఒకటి చేశానండి. అలాగే చేసుకొని మరి ఉల్లిపాయ వేసుకోలేదు కదా, క్యారెట్తో రైతా చేశాను మీకైతే ఇందులోని. మరి అలాగే చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారు కదా, మరి కామెంట్ సెక్షన్లో పెట్టండి నా వీడియో ఎలా వచ్చింది అనేది. అందరిలాగే నా ఛానల్కి సపోర్ట్ చేసి పెడతారు కదా. మరి చాలా సింపుల్ అంటే సింపుల్గా వెజ్ దమ్ బిర్యానీ అనుకోండి, వెజ్ చిక్ పీస్ బిర్యానీ అనుకోండి, కార్తీక మాసం స్పెషల్గానే చేశాను. ఇది కూడా మీరు చేసుకుంటారు కదా. మరి ఇది స్వాములకు పెట్టుకోవచ్చు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. మరి.